ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ఈ నూతన సంవత్సరం కూడా అనుదినము మనలను దర్శిస్తూ ఉంది, మనలను తట్టి లేపుతూ ఉంది. మన మరణ పడకల మీద నుంచి ఆయన జీవము కలిగిన శక్తి కలిగిన వాక్కు చేత ప్రభు మనలను అనుదినము దర్శిస్తూ ఉండగా, ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి కూడా భయపడక, చింతించక దేవునిపై విశ్వాసముంచు. ఆయన ప్రత్యక్షపు వాక్కును ధ్యానించుటలో నీకు విడుదల ఉన్నది, క్షేమము ఉన్నది, ఆశీర్వాదము ఉన్నది. రండి, మన పరిశుద్ధ గ్రంథాలను తెరిచి ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనమును ధ్యానం చేసుకుందాము. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనం వాక్య భాగము ద్వారా ఆయన అంటూ ఉన్నాడు కదా, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను అని చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, ఆయన మనకి తోడుగా ఉండి మనం వెళ్ళవలసిన మార్గమును మనకి చూపించే దేవుడు, మనలను నడిపించే దేవుడు. మరి వెళ్ళకూడని మార్గాలకు ఒకవేళ మనము వెళుతూ ఉన్నట్లయితే ఆయన మనలను దర్శించి తట్టిలేపి, అవును ప్రియ దేవుని బిడ్డ, సాతానుడైతే ఎన్నో విధాలుగా వెళ్ళకూడని మార్గాల వైపు మనలను గైడ్ చేస్తూ ఉంటాడు, మిస్గైడ్ చేసేస్తూ ఉంటాడు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ దేవుడైతే సాతాను యొక్క తంత్రములను గుర్తెరిగి ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం ఇస్తా ఉన్నాడు, నీవు వెళ్ళు చోటులెల్లను కూడా నేను నీతో వస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ఆదికాండము 28:15 వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో కూడా నేను నీతో ఉంటాను. నువ్వు వెళ్ళు ప్రతి ఉద్యోగ స్థలములో, వ్యాపార స్థలములో, నీ ప్రయాణములో, నీ రాకపోకల్లో ఆయన నీతో ఉండి నీతో నిలిచి నీకు తోడుగా ఉండే దేవుడు, నీకు సరి అయిన మార్గాన్ని ఉపదేశించే దేవుడు. ఆయన అంటున్నాడు, నేను నీతో చెప్పినది చేయి వరకు నేను నిన్ను ఎన్నడూ విడువను అంటూ ఉన్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరు మనతో వస్తారు, మధ్యలోనే వదిలివేస్తూ ఉంటారు. తల్లిదండ్రులైనా, అక్క చెల్లెళ్ళైనా, అన్నదమ్ములైనా, స్నేహితులైనా, బంధువులైనా, ఆప్తులైన ఎవరైనా కూడా జీవితాంతము మనతోనే వస్తాను అని, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు కూడా చెప్పలేరు, రాలేరు కూడా ప్రియ దేవుని బిడ్డలారా. ఆయనైతే అంటూ ఉన్నాడు కదా, ఈ ఉదయకాలం నీవు వెళ్ళు ప్రతి స్థలములో కూడా నేను నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతూ కదండి. ఆయన మనలను కాపాడుతూ కూడా ఉండే దేవుడు. ఎలాంటి శోధనలు, ఎలాంటి అపాయాలు, ఎలాంటి విపత్తులు మనకి కలుగకుండా ఆయన మనలను కాపాడుతూ ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించేదను అని చెప్తూ ఉన్నాడు. యాకోబు యొక్క అనుభవం ఆనాడు యాకోబు జీవితంలో మరణ భయం, ఎక్కడ తన అన్న వచ్చి చంపివేస్తాడేమో అని చెప్పి ప్రియ దేవుని బిడ్డలారా తన హృదయంలో భయముతో నిండుకొని ఉన్నప్పుడు తన తల్లిదండ్రులు పంపిస్తూ ఉంటారు, పద్దనరాములో ఉన్న నా సహోదరుడి ఇంటికి వెళ్ళు అని రిబ్కా బోధిస్తూ ఉంటది యాకోబుకి. నీ మేనమామ వెళ్ళు అన్నప్పుడు అప్పుడు వరకు ఆ మేనమామ యొక్క పరిచయం లేదు, ఆ గృహము తెలియదు, వేరే ప్రజలు, వేరే దేశం అయినప్పటికీ కూడా ఎంతో నిస్సహాయతలో, ప్రాణభయముతో, కుటుంబానికి తల్లిదండ్రులకు దూరంగా, బంధువులకు దూరంగా, తను పుట్టిన దేశానికి స్థలానికి దూరంగా మరి వెళ్ళిపోవలసిన సమయంలో ఒంటరిగా మిగిలిపోయిన యాకోబుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబు భయపడకు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ జనమును ఆశీర్వదిస్తాను, ఇసుక రేణువులంత లెక్కలేనంత విధంగా నీ జనములను నేను ఆశీర్వదిస్తాను, నీలో నుంచి గొప్ప సంతానము నేను రప్పిస్తాను. అవును ప్రియ దేవుని బిడ్డ, అలానే ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు జీవితంలో దేవుడు గొప్ప జనాంగాన్ని తీసుకొని ఆయన హెచ్చించిన దేవుడుగా ఈ రోజుకి కూడా మరి అటువంటి ఘనతలోనే తన ప్రజలు ఉన్న అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాము. అదే దేవుడు ఆనాడు యాకోబు దేవుడు ఈరోజు మనతో కూడా చెప్తూ ఉన్నాడు, నీ పరిస్థితి ఏదైనప్పటికీ, నీ ఒంటరిగా మిగిలిపోయిన అనుభవమా, బంధువులు విడిచిపెట్టిన అనుభవమా, కుటుంబీకులు విడిచిపెట్టిన అనుభవమా, స్నేహితులు విడిచిపెట్టిన అనుభవమా, ఎక్కడ నీవు నష్టపోయినా, ఎక్కడ మోసగించబడినా, ఎక్కడ ఒంటరితనంలో మిగిలిపోయినా ప్రియ దేవుని బిడ్డ, ఆయన నిన్ను వెళ్ళు చోటులెల్లా నీతో వస్తాను, నేను నిన్ను కాపాడుతాను, నేను నీకు ఇచ్చిన మాట నెరవేర్చే వరకు కూడా నిన్ను ఏమాత్రము కూడా విడువను అని వాగ్దానం ఇస్తా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. ఆనాడు యాకోబుకి ఇచ్చిన వాగ్దానం ఈ ఉదయకాలము నీకు కూడా ఆయన అనుగ్రహిస్తా ఉన్నాడు. నీవు నమ్మితే దీనిని స్వతంత్రించుకుంటావు. అవును ప్రభువా, నేను వెళ్ళు ప్రతి స్థలములో కూడా నీవు నాతో వచ్చే దేవుడవు, నన్ను కాపాడే దేవుడవు, నన్ను నడిపించే దేవుడవు, నన్ను విస్తరింపచేసే దేవుడవు. నా పరిస్థితులు ఈరోజు ఉన్నట్లు రేపు ఉండవు ప్రభువా, నా పరిస్థితులన్నీ కూడా నీవు మార్చగలిగిన దేవుడవు. ఆనాడు ఒంటరిగా ప్రాణభయంతో, మరణ భయముతో మిగిలిపోయిన యాకోబు జీవితాన్ని ఏ విధంగా తట్టి లేపి దర్శించి తోడుగా ఉండి నడిపించావో, ఏ హాని జరగకుండా మరి యాకోబు సంతానము లెక్కకు మించిన సంతానముగా, ఇసుకరేణువులంతా ఆకాశ నక్షత్రములంతా సంతానముగా వ్యాప్తి చేసిన నా ప్రభువ, నన్ను కూడా ఆశీర్వదించవా, నన్ను కూడా దీవించవా, నా పరిస్థితులను మార్చవా, నా కష్టతరమైన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు, భయముతో, మరణ భయముతో, రోగ భయముతో ఉన్న నా జీవితాన్ని మార్చవా అని దేవుని సహాయాన్ని వేడుకున్నప్పుడు ఆయన నిన్నంటూ ఉన్నాడు, ప్రతి స్థలములో నీతో వచ్చి నిన్ను కాపాడుతాను, నీకు చెప్పిన మాట నెరవేర్చే వరకు, నిన్ను ఆశీర్వదించే వరకు నిన్ను ఏమాత్రము కూడా విడువను అని వాగ్దానం ఇస్తా ఉన్నాడు ఈ ఉదయకాలం. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఎవరివైనా ఏ స్థలములో ఉన్నా ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అందరినీ ప్రేమించే దేవుడు, అందరి కొరకు తన ప్రాణమును పెట్టిన దేవుడు, సర్వ మానవాళి కొరకు తన రక్తమును క్రయధనముగా ఆయన చెల్లించిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నిన్ను నన్ను ఆశీర్వదించడానికి, మనందరినీ విడిపించడానికి, సాతాను బంధకాల నుంచి, నాశనకరమైన అగ్నిగుండములో నుంచి మనలను తప్పించి నిత్యత్వంలోనికి నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచిన దేవుడుగా ఉన్నాడు. ఆయన మరలా త్వరలో రాబోతూ ఉన్నాడు, తనతో కూడా నిత్య జీవానికి తీసుకొని వెళ్ళడానికి. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి కృంగిపోక నీ దేవుని యందు విశ్వాసముంచు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడైన యేసుక్రీస్తు ఈ రోజున నీ దేవుడుగా కూడా ఆయన నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టాడు. దేవుని యందు విశ్వాసముంచి నీ దేవుని బట్టి సంతోషించి నీ దేవునిలో నెమ్మది కలిగి ఉండు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. వెళ్ళు చోటులెల్లా కూడా ప్రభువా మాతో వస్తాను, చేయి విడువను. అవును ప్రభువా, నిన్ను కాపాడేదను, నేను చెప్పినది నెరవేర్చు వరకు కూడా నిన్ను విడువను అని వాగ్దానం ఇచ్చావు. ఆనాడు ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు జీవితమును ఎటు తోచక ఎక్కడికి వెళ్ళాలి, నా ప్రాణము అన్నయ్య నన్ను హతమారుస్తాడేమో అని ఎంతో భయముతో వణుకుతో ఉన్న యాకోబును ప్రభువా దర్శించావు. ఈ ఉదయకాలము ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ భయములో ఉన్నారో, ఏ ఆందోళన ఉన్నారో, ఏ కలవరములో ఉన్నారో, ఏ సందేహంలో ఉన్నారో నీ పిల్లలను కూడా నీవు దర్శించిన దేవుడవు, మాట్లాడిన దేవుడవు. నాయనా, నీవు చెప్పినది చేయి వరకు చేయి విడువనని వాగ్దానం ఇచ్చిన దేవా, నీ బిడ్డల పరిస్థితులను మార్చండి. నీ బిడ్డలను మంచి నాయన ఆరోగ్యముతో, సమాధానముతో, సంతోషముతో వారి జీవితాలను మీరు వర్ధిల్ల చేయండి. నీ బిడ్డలు చదువుకుంటున్నట్లయితే వారి చదువులలో వారిని హెచ్చించండి, వారికి జ్ఞాన హృదయము దయచేయండి. ఉద్యోగాలు చేస్తూ ఉంటే వారి ఉద్యోగ స్థలములో వారిని హెచ్చించండి, వారికి జ్ఞాన హృదయము దయచేయండి. వారి అధికారులకు నీ బిడ్డల పట్ల దయ కలిగిన మనసును పుట్టించండి. వ్యాపారాలు చేస్తూ ఉంటే మెళకువ స్థితి దయచే, వివేక హృదయము దయచేయండి. అవును ప్రభువా, నీ జ్ఞాన హృదయముతో వారి వ్యాపారములను మీరు వర్ధిల్ల చేయండి. నష్టములు తొలగించండి, రుణబంధకాల నుంచి విడిపించండి, ఆరోగ్య సమస్యల నుంచి నీ బిడ్డలను విడిపించండి. నీ బిడ్డలు తలపెడుతున్న ప్రతి పనిలో కూడా జయం అనుగ్రహించండి. సాతాను క్రియలను తొలగించండి, కీడు శోధనలను కొట్టివేయండి ప్రభువా. నీ సంరక్షణలో నీ బిడ్డలను కాపాడమని ప్రభువా, నీవు చెప్పినది చేయి వరకు, నీ బిడ్డలను దీవించే వరకు, నీ బిడ్డలను లేవనెత్తే వరకు మీ చేయి విడువను అని వాగ్దానం ఇచ్చిన ప్రకారముగా నీ బిడ్డలను కాపాడమని నీ కృపకు నీ సంరక్షణకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.